ఈ కార్యక్రమం అయిపోయినాక ఇగో పది పేజీలు ఉన్నాయి, మీరు తీసుకోండి, స్టెప్ బై స్టెప్ ఒకటి తీసుకొని మీరు ఖాళీ టైంలో ఈ మహనీయురాలి గురించి ఎంతో కొంత తెలుసుకోవడానికి. ఈ పేపర్లో మొత్తం పడదు కాబట్టి ఆమె జీవిత చరిత్రను క్లుప్తంగా కొద్దిగా సేకరించి రాయడం జరిగింది. నాకు తెలిసిన కొంత రాయడం జరిగింది. ఈ తర్వాత పత్రం మీకు ఇస్తాను. మహాత్మా జ్యోతిబా పూలే గారు మహారాష్ట్రలో ఒక పూల వ్యాపారం చేస్తున్న కుటుంబంలో జన్మించడం జరిగింది. చిన్నప్పుడే తల్లి చనిపోతే మూడు ఏళ్ల ప్రాయంలోనే మా తండ్రి గోవిందరావు పూలే గారు ఆయనను పెంచి పెద్ద చేసి స్కూల్కి పంపిస్తే ఈడ మరి పూల చెట్లు పాదులు చేయడానికి, నీళ్ళు ఆరబెట్టడానికి ఎవరు ఉండరు కాబట్టి ఆ బాబును స్కూల్ మానిపిస్తే ఒక క్రిస్టియన్ టీచరు, ఒక ముస్లిం టీచర్ ఇద్దరు వచ్చి, నీ కొడుకు ఈ సమాజానికి గొప్ప సేవకుడు కాబోతున్నాడు, ఈ సమాజానికి నీ కొడుకు చాలా అవసరం, చాలా ఏకాగ్రతతో చదువుతున్నాడు, ఇలాంటి వ్యక్తి విద్యకు దూరం అయితే ఈ సమాజం ఒక గొప్ప వ్యక్తిని కోల్పోతుంది, ఈ గొప్ప వ్యక్తి సేవలను కోల్పోతుంది అని ఆ తండ్రిని ఒప్పించి మళ్ళీ పునః స్కూల్కి పంపించడం జరిగింది. ఆ స్కూల్కి పంపించిన తర్వాత జ్యోతిబా పూలే గారు ఆ రోజుల్లో మరి వాళ్ళు తిండికి తిప్పలు పడే ఏం కాదు, పూల వ్యాపారం ఉన్నది కాబట్టి మంచిగా డ్రెస్ కోడ్ అంతా బాగానే ఉంటుండే. ఒక బ్రాహ్మణ మిత్రుడి పెళ్లికి పోయిండు, బాపనుల పెళ్లికి పోయి ఆ పెళ్లిలో బరాత్ తీస్తారు కదా, బరాతులో నడుస్తున్నాడు మరి. అంటే ఆ రోజుల్లో ఈ దేశంలో ఉన్న కట్టుబాట్లు, ఆచార వ్యవహారాల్లో బ్రాహ్మణ బ్రాహ్మణుల పక్కన నిలబడడం కానీ, స్నానం చేయడం కానీ, తల దువ్వుకోవడం కానీ, పేనిళ్ళ బట్టలు వేసుకోవడం కానీ, వాళ్ళతో నడవడం కానీ, నిలబడడం కానీ అవకాశం లేదు శూద్రులకు. ఈడున్న వాళ్ళందరూ శూద్రులమే. అయితే ఆ రోజు ఆ బ్రాహ్మణ స్నేహితుని పెళ్లిలో బరాతులో దర్జాగా మంచి డ్రెస్ వేసుకొని పూలేగారు నడుస్తూ ఉంటే ఆ బ్రాహ్మణ పురోహితులు ముఖం మీద కాంత పెట్టి ఉమ్మించారు. అరే శూద్రుడా, మా బ్రాహ్మణుల పక్కన నీవు నడవడం ఏంటే అన్నప్పుడు అసలు చిత్రకాంతుడు అయ్యిండు మహాత్మా జ్యోతిరావు పూలే. ఓ చెట్టు కింద కూర్చున్నాడు. చెట్టు కింద కూర్చొని, ఏంది నేను చదువులో ఉన్నా, ఆర్థికంగా ఉన్నా, అయినా ఎందుకు నీ నాకు ఇంత అవమానం జరిగింది? నేను కూడా వాళ్ళలాగా మనిషినే కదా, నేను నాలుగు కాళ్ళ జంతువునైతే కాదు కదా. మరి జంతువును కూడా ప్రేమగా చూస్తున్న ఈ సమాజంలో ఒక మనిషి సాటి మనిషిని ఇంత వివక్షతో చూడడం ఏంటని చిత్రకాంతుడై చెట్టు కింద కూర్చొని ఆలోచన చేస్తుంటే అక్కడికి వెళ్ళి పోతా ఉన్నారు. అక్కడికి వెళ్ళి పోయేటోళ్ళ పరిస్థితి ఏముందంటే నవ్వుకుంటూ పోతున్నారు. వాళ్ళ మూతికి ఒక ముడత, ఎందుకంటే వాళ్ళు ఉమ్మిస్తే ఈ నేల మైలబడిపోతుందని బ్రాహ్మణులు చేసిన కట్టుబాటులో ఆ శూద్రులు మహిళలు కానీ పురుషులు కానీ మూతకు ఒక ముడత, ఒక డోల్లాగా వేసుకొని ఒక కుండ వేసుకొని అందులోనే ఉమ్మించుకొని ఉమ్మొస్తే ఇంకొక తాటాకు కట్టుకోవాలి. వాళ్ళు నడుచుకుంటూ పోతుంటే వాళ్ళు అడుగున తూసేయాలి. ఎందుకంటే ఈ శూద్రులు ఈ భూమి మీద నడిస్తే ఈ భూమి మైల అయిపోతుంది, మైలినం అయిపోతుంది అని అట్లా కట్టుబాట్లు పెట్టిన ఆ రోజుల్లో వాళ్ళని చూసి ఆశ్చర్యపోయాడు.
ఏంది వాళ్ళు ఇంత సంతోషంగా నవ్వుకుంటున్నారు అంటే, ఓహో వీళ్ళకు విద్య లేదు, విద్య లేకపోవడం వల్లనే విజ్ఞానం లేదు, ఆ విజ్ఞానం లేకపోవడం వల్లనే వీళ్ళు ఈ కట్టుబాట్లకు ఈ కట్టుబాట్లకు బానిసలై బతుకుతున్నారు. ఇది కాదు కావాల్సింది, నాకు జరిగింది అవమానం కాదు, చదువుకున్నోనికి నాకే జరిగిందంటే వీళ్ళు ఏం తెలియని అమాయకులు, వీళ్ళలో ఒక పని చేయాలి మనము, వీళ్ళకు విద్య నేర్పాల్సిన బాధ్యత నా పై ఉంది, నేను విద్యావంతుని కాబట్టి నా ఆస్తిని పంచితే తరిగిపోతుంది, నా విజ్ఞానాన్ని పంచితే పెరిగిపోతుంది. ఎందుకంటే ఒక్క దీపం ద్వారా లక్షల దీపాలు వెలిగించవచ్చు, ఆ సూత్రం మీకు తెలియదు ఇంకా. అలాగే నాకున్న జ్ఞానాన్ని ఎంతో కొంత అందరికి పంచితే అది సమాజంలో ఒక నిగూఢమైన మార్పు వస్తుంది, అసమానతలు, పీడన, దోపిడీ, వివక్ష రూపుమాపొచ్చని ఆలోచన చేసుకొని ఇంటికి పోయాడు. అప్పటికే ఆ పన్నెండేళ్ల వయసులోనే పెళ్ళయింది. సావిత్రిబాయి పూలేకు తొమ్మిదవ ఏట అప్పుడు ఆమెకు చదువేం రాదు. రోజు కూర్చోబెట్టుకున్నాడు. ఆయన ఒకటే అనుకున్నాడు, నా లక్ష్యాన్ని నా లక్ష్యాన్ని నేను నెరవేర్చాలంటే నాలో సగమైన నా భార్యనే. ఎవరినో తీసుకొస్తాం చెప్తారు, కానీ అగ్రకులస్తులు, ఈ మత ఛందాసవాసులు, ఈ శూద్రులు చదువుకోవడానికి, విజ్ఞానవంతులు కావడానికి ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళను నయాన్నో భయాన్నో బెదిరిస్తే వాళ్ళు చదువు చెప్పడం మానుకుంటారనే ఉద్దేశంతోన ఆమె ఇంట్లోనే మొదలుపెట్టిండు. సావిత్రిబాయి పూలేకు ఆ కానుంచి మొత్తం గుణింతాలు మొత్తం నేర్పి ఆమెకు టీచర్గా ట్రైనింగ్ ఇప్పించాడు. ఇప్పించి పం పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలోని ఒక మురికివాడలో అతిశూద్ర వాడల్లో అతిశూద్ర బాల బాలికలకు మహిళలకు ఒక పాఠశాల ఏర్పాటు చేసి పాఠశాల నడుపుతుంటే గోవిందరావు పూలే తోటికెళ్ళారు బ్రాహ్మణులు. ఏంటయ్యా నీ కొడుకు ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా నడుస్తూ ఉన్నాడు, అసలు ఈ శూద్రులు ఏదైనా చదువుకుంటే వీళ్ళు రేపు వేదాలు కూడా చదువుతామంటారు, మళ్ళీ వీళ్ళు చదువుకొని విజ్ఞానవంతులైతే ఈ సృష్టి ఏం కావాలి, ఈ సృష్టి నాశనం అయిపోతుంది, శూద్రులు సేవ చేయాలి, వైశ్యులు వ్యాపారం చేయాలి, క్షత్రియులు రాజ్యం ఏలాలి, బ్రాహ్మణులు మేము వేదాలు చదవాలి, మా పని మేము చేసేట్లనే అని అంటే ఆ రోజుల్లోనే గోవిందరావు పూలే గారు కూడా మేధావే, కానీ ఆ రోజు ఆ సమాజం ఉన్న కట్టుబాట్లను ఎదిరించలేక తన కొడుకు చేస్తున్న మంచిగా తెలిసి కూడా ఏమనలేకపోవడం వల్ల జ్యోతిరావు పూలేకి అర్థమైంది. ఒకటే చెప్పాడు, నాయన ఉంటే పూల తోటలో పని చేసుకొని ఉండు, లేకపోతే ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో నాయన అన్నాడు. ఇంట్లోకెళ్ళి వెళ్ళిపో అన్నప్పుడే బాధపడుతూ చెప్పినప్పుడే ఆయన ఇంట్లోకెళ్ళి అడుగు వేయందాడే వెనకంగా భార్య కూడా ముందు చదువుకొని వెళ్ళింది. ఎందుకంటే మా భర్త వెలిగించిన అక్షర జ్యోతి ఈ సమాజానికి అఖండ జ్యోతి అయ్యే వరకు నా భర్త అడుగుజాడల్లో నేను వెళ్తా, ఇక ఆయన నిర్ణయం నా నిర్ణయం అని. అమ్మా నిన్ను కాదు చెప్పింది, నా కొడుకునే అమ్మనంటే, అయ్యా నేను నీకు కాదు వచ్చింది, నీ కొడుకు మనం వచ్చిన తావో లేవో నీ కొడుకు అడుగుజాడల్లో నేను తెలుసుకుంటా చెప్పి చింతకాంతులై కూర్చున్నారు. కొద్దిగా మిత్రులు, అందులో కొంత బ్రాహ్మణులు మంచోళ్ళు, అన్ని కులాల మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. బ్రాహ్మణ మిత్రులు కూడా ఇతర, ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళే ఉన్నారు ఆ రోజుల్లో విజ్ఞానంలో, వాళ్ళు కూడా ఎంతో కొంత ఆర్థిక సాయం చేస్తే మళ్ళీ పంతొమ్మిది వందల యాభై రెండులో ఇరవై ఐదు పాఠశాలలు స్టార్ట్ చేసింది. పాఠశాల స్టార్ట్ చెప్పిన చేసినప్పుడు ఇందాక మేడం గారు చెప్పినట్టుగా ఆ సావిత్రిబాయి పూలే ఆమె వాడ నుంచి ఇంటి నుంచి ఆ పాఠశాలలకు వెళ్తుంటే ఆమెను కాకరి చూపించడం, బురద నీళ్లు చల్లడం, పేడ నీళ్ళు చల్లడం, రాళ్ళతోటి కొట్టడం, అసలు ఇక మనం ఇట్లా చర్చించుకోలేని అసభ్య పదజాలంతో దూషించడం. ఆమె తట్టుకోలేక భర్త దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను తట్టుకోలేకపోతున్నా, ఈ కర్మేంది, ఈ పరిస్థితి ఏంది అంటే, వద్దు, మనం ఏదైతే వెలిగించిన అఖండ జ్యోతి అది విశ్వవ్యాప్తం కావాలంటే ఖచ్చితంగా మనం ఇవన్నీ భరించాలమ్మా. ఒక బస్తా తీసుకో, ఒక జత బట్టలు ఎక్స్ట్రా పెట్టుకో, నువ్వు పోతుంటే వాళ్ళు పేడ నీళ్ళు చల్లుతారు, అక్కడ నీ పాఠశాలకు పోయిన దగ్గర బట్టలు మార్చుకో, మార్చుకొని వాళ్ళకు విద్యాబోధన చేసి ఇంటికి రా అని చెప్తే ఆమె సంచిలో ఒక డ్రెస్సు, చేయి మీద ఒక డ్రెస్ పెట్టుకొని పోయి ఎన్ని అవమానాలకు అవరోధాలకు జయించి కూడా ఆ విద్యను కొనసాగించ విద్యను కొనసాగిస్తున్న క్రమంలో హంటర్ కమిషన్ వచ్చింది భారతదేశానికి. హంటర్ కమిషన్ వచ్చినప్పుడు మహాత్మా జ్యోతిబా పూలే గారు ఒకటే చెప్పారు, మీకు ఏం కావాలంటే మా రైతులకు, ఈ రోజుల్లో రైతులకు రైతు బంధు, రైతు బీమాలు ఎట్లాంటివో ఆ రోజుల్లోనే రైతుల పక్షాన కొట్లాడాడు మహాత్మా జ్యోతిబా పూలే గారు. రైతులకు గిట్టుబాటు ధర కావాలి, రైతులు పండించిన ధరకు ఈ వడ్డీ కాసుల వారు, ఈ అగ్రకులాల వారు దోపిడీ చేస్తున్నారు, శ్రమ దోపిడీ కూడా అవుతున్నారు రైతులు. రైతు పండించిన పంటను రైతే మార్కెట్లో అమ్ముకునేటంత స్వేచ్ఛ కావాలని చెప్పడం, అలాగే ఈ శూద్రులకు విద్య కావాలి అంటే ఎక్కడ పాఠశాలలు ఏర్పాటు చేద్దామంటే మా వాడల్లోనే పాఠశాలలు ఏర్పాటు చేయాలి, మా సామాజిక వర్గంలో టీచర్లు కావాలి. ఎందుకంటే అగ్రకులాలను ఈ మా శూద్రులు అతిశూద్రులు చదువుకు వ్యతిరేకమైన వాళ్ళను మీరు ఉపాధ్యాయులుగా నియమిస్తే మాకు చదువు చెప్పరు వారు, మమ్మల్ని అంటచబుల్ అంటే మమ్మల్ని అంటరాని వారుగా చూస్తూ ఉన్నారు, కనీసం మమ్మల్ని తాకరు, ముట్టుకోరు, మా దిక్కు చూడలేరు, మేము వాళ్ళని చూడలేము, వాళ్ళతోనే మేము విద్య నేర్వలేము, మా వెనుకబడిన జాతులకు వెళ్ళి వచ్చిన వాళ్ళనే టీచర్లుగా నియమించాలని చెప్పి ఆ రోజు హంటర్ కమిషన్కు నివేదిక ఇస్తే వాళ్ళు యథావిధిగా తీసుకొని వాళ్ళు కూడా ఆలోచన చేశారు. ఎందుకంటే వాళ్ళు ఇంగ్లాండ్కి వెళ్ళి వచ్చారు కదా, అక్కడ వాళ్ళ దేశంలో చూస్తే అప్పటికే సమానత్వం, సభృతత్వం, సమాన హక్కులు, సాధికారత, స్త్రీ పురుష భేదం లేకుండా అందరికీ విద్య, ఉపాధి అన్ని రంగాలలో మరి సమాన అవకాశాలు అంటే ఇదేమింది వ్యవస్థ ఇంత చాలా హీనంగా ఉందని చెప్పి వాళ్ళు కూడా మార్పు కోసం, విద్యా వ్యవస్థ కోసం ప్రయత్నం చేయడం. దాంతోపాటు సత్యశోధక సమాజాన్ని కూడా మరి డెబ్బై రెండులో ఏర్పాటు చేయడం, డెబ్బై ఏడులో. అంటే సత్యశోధక సమాజం ఏంటంటే ఈ సమాజాన్ని సమకూర్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిబా పూలే గారి రచనలను చదువుకున్న తర్వాతనే సమీకరించు, బోధించు, పోరాడని ఒక ట్యాగ్ ఉంటుంది అంబేద్కర్ గారు చెప్పారు. అంటే ఈ సమాజాన్ని సమకూర్చి సత్యమేంది, అసత్యమేంది అంటే ఆ రోజుల్లో శూద్ర మహిళలే కాదు బ్రాహ్మణ స్త్రీలకు కూడా చదువు లేదు. మహిళలు వేదాలు వస్తే ఆ వేదాలు భస్మం అయిపోతాయి, అసలు మహిళకు హక్కు లేదు, వాళ్ళు అట్లా ఇట్లా వాళ్ళు ముట్టుకోవద్దు, ఫలానా రోజుల్లో వాళ్ళు ప్రత్యేకంగా దూరంగా ఉంటారు. ఇది కాదు ఈ సమాజానికి స్త్రీలు ఈ సమాజంలో ఒక పిల్లలనగాని యంత్రాలు, వంట చేసే మనసు మన మనుషులే, పిల్లలనగాని యంత్రాలు, వంట చేసే మనసు మన మనుషులే తప్ప వీళ్ళు పురుషులతో సమానం కాదని బ్రాహ్మణ స్త్రీలను కూడా చదువుకొనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఆ రోజు సత్య సమాజ్ ద్వారా మరి మహిళల్లో చైతన్యం తీసుకొచ్చారు పూలే దంపతులు ఇద్దరు. చైతన్యం తీసుకొచ్చి వితంతు వివాహాలు కూడా జరిపించారు. ఆ రోజుల్లో ఏముండే సతీ సహగమనం ఉండే. కందుకూరి వీరేశలింగం పంతులు స్వయం మేధావులు కొట్టాడు, మీకు ఐడియా ఉంది కదా, పాఠశాల పాఠశాల వచ్చింది వచ్చిందా లేదా? అట్లా ఆయన కూడా వితంతు మహిళలకు పునర్వివాహం చేసిండు. అయితే కొంత వితంతువులు వాళ్ళు భర్త చనిపోయిన తర్వాత గర్భిణిగా ఉన్న వాళ్ళు కాన్పు కామన్గా ప్రకృతి సహజంగా ఆ పిల్లలను కూడా చంపాలి, వాళ్ళను కూడా చంపాలనే ఆ నినాదాలు ఉన్న రోజుల్లోనే ఆ వితంతు మహిళలకు పుట్టిన పిల్లలను పూలే గారు దత్తత తీసుకున్నారు. ఆశ్రమం ఏర్పాటు చేశారు. ఆశ్రమంలో ఏర్పాటు చేసి ఆశ్రమంలో చదువు. అట్లానే మరి యశ్వంత్ అనే అబ్బాయి కూడా ఒక బ్రాహ్మణ వితంతు స్త్రీకి పుట్టిన అబ్బాయినే పూలే దంపతులు దత్తత తీసుకొని పెంచి డాక్టర్ చేసినారు. ఆయన. ఎందుకంటే వీళ్ళు పిల్లలను కనదలుచుకోలే. ఈ పిల్లలను అంటే మేము సమా మాకు కుటుంబం ఏర్పడుతుంది, కుటుంబం ఏర్పడినప్పుడు స్వార్థం ఏర్పడుతుంది, స్వార్థం ఏర్పడ్డప్పుడు మేమైతే అణగారిన జీవితాల్లో కమ్ముకున్న చీకట్లను అక్షర జ్యోతి వెలిగించి తొలగించాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నప్పుడు పిల్లలను కూడా కనొద్దని నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయాన్ని కట్టుబడే వాళ్ళు నిరంతరం ప్రయత్నం చేస్తుంటే సత్యశోధక్ సమాజ్లో కూడా వారు ప్రధాన కార్యదర్శిగా వెన్నంటే ఉన్నది సావిత్రిబాయి పూలే గారు కూడా. ఆ రోజుల్లో మరి సావిత్రిబాయి పూలే గారు ఈ భారతదేశంలో తొలి మహిళా ఉపాధ్యాయురాలే కాదు, తొలి మహిళా రచయిత్రి కూడా, తొలి మహిళా మండలిని ఏర్పాటు చేసిన గొప్ప సంఘ సంస్కర్త చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే గారే ఆ రోజుల్లో మరి ఒక అడుగు ముందుకు వేయకుంటే అసలు మనం పుట్టేవాళ్ళం కూడా తెలియదు. ఎందుకంటే మన అమ్మోళ్ళే ఒక తొలి ఆ పీడన, దోపిడీ, వివక్ష, దాడులు, ఆ సంస్కృతిలోకి వెళ్ళి మనం బయటపడేయకుంటే, ఈ మహనీయురాలు మనం బయటపడేయకుంటే మనం పుట్టేవాళ్ళం కూడా కాము, ఈ స్వేచ్ఛగా ఇక్కడ మాట్లాడుకునే వాళ్ళం కూడా కాము.
అట్లా వీళ్ళు ఆ యశ్వంతుని డాక్టర్ చేసినప్పుడు, ఇప్పుడు మనం ఆ మధ్యకాలంలో వచ్చింది కదా, రెండు వేల ఇరవై మార్చి ఇరవై తారీఖు నుంచి మన దేశంలో కరోనా. అయితే అప్పుడు అది ప్రపంచం అంతా వచ్చిందంతా కరోనాను, అది కలరా, మశూచి ఇవన్నీ ఒక్కొక్క ప్రాంతంలో వచ్చేటివి. వాళ్ళకు కూడా రోగులకు కూడా చికిత్స చేస్తూనే మరి మహాత్మా జ్యోతిబా ఫులే గారు చనిపోవడం జరిగింది. అలాగే ఆమె భర్త ఆశయాలను అలాగే కొనసాగిస్తూ పాఠశాలలను నడుపుతూ, సత్యశోధక సమాజాన్ని నడుపుతూ, ఇటు ఆ పూణేలో వచ్చిన మశూచి కలరా రోగులకు ఆమె చికిత్స చేస్తూ ఆమె కూడా మార్చి పది తారీఖు నాడు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభైలో మనకు దూరం కావడం జరిగింది. కాబట్టి ఇలాంటి మహనీయురాల్ని జీవితాన్ని మనం ఖచ్చితంగా సంపూర్ణంగా మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఎక్కడో మహారాష్ట్రలో సతారా జిల్లాల నాయగాంలో ఒక కుగ్రామంలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టిన ఒక స్త్రీ తాను చదువుకోవడం ద్వారా ఈ సమాజానికి వెలుగునిచ్చింది. విద్యార్థిని విద్యార్థులందరికీ నేను ఒకటే కోరుతా ఉన్నా, చివరిగా మనం చదువుకుంటున్నాం, చదువుకుంటున్నాం, చదువుకునే రోజులు పోయి చదువుకునే రోజులు వచ్చినాయి. అంటే చదువు కూడా చాలా ఖరీదైపోయింది. ఇంత ధనాన్ని మనం వెచ్చించి మా మన అమ్మా నాన్నలు వాళ్ళు అహర్నిశలు శ్రమించి కష్టపడితే అందరి తల్లిదండ్రులు వ్యాపారస్తులేం కాకపోవచ్చు, కోటేశ్వర్లు కాకపోవచ్చు, లఖపతులు కావచ్చు. చాలామంది నిరుపేద వ్యవసాయ రెండు మూడు ఎకరాలు ఉన్న వ్యవసాయ కుటుంబాల్లోకి వెళ్ళి వచ్చిన విద్యార్థిని విద్యార్థులే ఉంటారు. మీరు ఖచ్చితంగా మీ తల్లిదండ్రులు ఏ లక్ష్యంతో అయితే మిమ్మల్ని కళాశాల పంపించారో ఆ లక్ష్యాన్ని మీరు ఖచ్చితంగా స్ఫూర్తిగా తీసుకొని చదువుకుంటే మరో సావిత్రిబాయి పూలేతో పోల్చుకోకపోవచ్చు, కానీ కనీసం మీ ఊర్లోనన్నా ఒక సావిత్రిబాయి పూలేలాగా తయారవుతారు, ఒక జ్యోతిరావు పూలేలాగా తయారవుతారు మీరు. ఎందుకంటే మీరు ఉన్నత విద్యావంతులైతే మీరు వాళ్ళకు రూపాయి ఇవ్వకపోయినా మిమ్మల్ని చూసి అనుకోరు, అరే గా పలానా అబ్బాయి చూడు, గా పలానా అమ్మాయి చూడు, ఎంత కష్టపడి చదివింది, ఈరోజు ఒక కలెక్టర్ అయింది, ఒక ఎంఆర్ఓ అయింది, ఒక ఎంపీడీఓ అయింది, ఒక లెక్చరర్ అయింది, ఒక అనుభవం లాంటి శాస్త్రవేత్త అయింది. వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రయ్యా? తరగతి గది నుంచే వచ్చిర్రు. ఈరోజు ప్రధానమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మెగాస్టార్ చిరంజీవి కావచ్చు, అబ్దుల్ కలాం గారు కావచ్చు, ఈ ప్రపంచం గర్వించదగ్గ ఏ మహనీయులైనా కావచ్చు, నారాయణ గురు కావచ్చు, పెరియార్ రామస్వామి కావచ్చు, అబ్దుల్ కలాం కావచ్చు, మహాత్మా జ్యోతిబా ఫులే కావచ్చు, సావిత్రిబాయి ఫులే కావచ్చు, వీళ్ళంతా తరగతి గదుల నుంచే వీళ్ళ వ్యక్తిత్వ నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకొని ఆ విద్యతోన ఆ విద్యను వినయంగా మార్చుకొని ఆ సంస్కారంగా అలవాటు చేసుకొని సమాజానికి ఉపయోగపడే గొప్ప మహనీయులు.
మీరు కూడా కనీసం మిమ్మల్ని చూసుకొని మీ అక్కళ్ళు, మీ చెల్లెళ్ళు, మీ అక్క చెల్లెళ్ళ పిల్లలు, మీ అన్నదమ్ముల పిల్లలు మా అక్కలాకైతా, మా అన్నలాకైతా, మా చెల్లెలాకైతా అని స్ఫూర్తిగా ఉండాలి. ఖచ్చితంగా కనీసం మీ గ్రామం కాకుండా కనీసం మీరు మండల స్థాయిలోనన్నా విద్యావంతులుగా గొప్ప పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చివరిగా ఒక రెండే మాటలు చెప్తాను. పద్నాలుగేళ్ల వయసు నుంచి ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై మూడు ఏళ్ళ వయసు లోపల మనం డబల్ కిక్ చేసిన అయిపోతుంది. అయితే ఈ పద్నాలుగేళ్ల వయసు నుంచి ఇరవై రెండు ఏళ్ళ వయసు వరకు నాకు తెలుసులే, నీకు అంత సీన్ లేదులే, నీకేం తెలుసు, నాకు మొత్తం తెలుసు అంటాం అమాయకులు మనం. కానీ వాళ్ళు చదువుకోకపోవచ్చు, కానీ వాళ్ళకి అంత సీన్ ఉంది. సీన్ అంటే వాళ్ళు కూడా చెప్పారు, కానీ వాడతారు దృశ్యం సీన్ అంటే. కానీ నీకు అంత దృశ్యం లేదంటాం, కానీ వాళ్ళ తల్లిదండ్రులు అనుభవంతో చెప్తారు మనకు, నా పిల్లలు నాలా కావద్దు, వాళ్ళు గొప్ప విద్యావంతులు కావాలి, ఒకరితోటి ఊడిగం చేయొద్దు, మేము తెలియక వాళ్ళ పొలంలో పనిచేసినాం, వీళ్ళ పొలంలో పనిచేసినాం, లంగూటలు చేసినాం చెప్తుంటారు పెద్దవంతులు. మాకు బువ్వకు లేకుండా బిడ్డ, వాళ్ళ పొలంలో గడెం కొడితే బువ్వ పెడుతుంటే, లేకుంటే ఉపాసం ఉంటుంది బిడ్డ అని మీ తాతలు కూడా చెప్తుంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఒకటే, పద్నాలుగేళ్ల వయసు నుంచి ఇరవై రెండు, ఇరవై మూడు ఏళ్ళ వయసు వరకు మీరు ఇతర వ్యాపకాల వైపు వెళ్లకుండా మీ విలువైన జీవితాన్ని విద్య వైపే విద్య వైపే పెట్టాలి. భారతంలో అర్జునుడు పావురం కనిపిస్తుందా, పావురం కన్ను కనిపిస్తుందంటే నాకు పావురం కనిపిస్తలేదు, కన్ను ఒక్కటే కనిపిస్తుంది అన్నాడు బాణం పెట్టినప్పుడు. ఎందుకంటే ప్రత్యేక దృష్టి, ప్రత్యేక శ్రద్ధ ఆ కన్నుకేట కొట్టాలి కాబట్టి దాని మీద దృష్టి పెట్టాడు. పావురాన్ని చూస్తే ఆయన దృష్టి మరల్చిపోతుండే, ఆ ప్రాణాన్ని కొట్టాల్సిన బాధ ఉందేమో అనిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఉన్నత విద్యావంతులు కావాలి, ఈ సమాజానికి ఆదర్శవంతులు కావాలి. ఇంతకుముందు చెప్పుకున్న మహనీయులంతా తరగతి గదుల నుంచి వచ్చారు, మీరు కూడా తరగతుల నుంచి వచ్చారు. కానీ ఒక విషయం తెలుసా, ఈ సమాజంలో విచిత్రమైన విషయం, వీళ్ళందరినీ తయారు చేసేది ఉపాధ్యాయులే. కానీ ఉపాధ్యాయులు అక్కడనే ఉండిపోతారు, కానీ తలెత్తుకొని చూస్తారు, ఓ నా స్టూడెంట్స్ ఆ స్థాయికి ఎదిగినారు. ఈరోజు ఈ టీచర్ అమ్మ ఇక్కడనే ఉంటుంది, కానీ మీ లోపల ఒక ఇంజనీర్ అవుతాడు, మీ లోపల ఒక కలెక్టర్ అవుతాడు, మీ లోపల ఎమ్మెల్యే అవుతాడు, మీ లోపల ఒక సర్పంచ్ అవుతాడు, ఓ జెడ్పీటీసీ అవుతాడు, జెడ్పీ చైర్మన్ అవుతాడు, సీఎంపీ అవుతాడు. కానీ పంతులమ్మ కూడా వచ్చి సారా అనాలి మిమ్మల్ని. ఆమె విద్య నేర్పిన వాళ్ళే ఆమె కంటే స్థాయి గొప్ప పోయినప్పుడు సంతోషపడతారు మేడం. కాబట్టి మీరు ఇతర వ్యాపారాలు వెళ్ళకండి. ఇరవై ఏళ్ళ వయసులో మనం ఏదైతే గొప్పగా సంపాదన విద్య సంపాదన, చివరిగా రెండే మాట, అమ్మా మీరు లక్షలు పోసి అక్షరాలను చదువుతుర్రు, మాయాస్టర్లో అరుదుగా దొరుకుతారు, మీకు అడగడుగున దొరకరు చెప్పేటోళ్ళు. శ్రద్ధగా వినండి. అడగడుగున మా మీకు అడగడుగున దొరకటోళ్ళు అంటే ఏం చదువుతాం పాయ బుక్కు బయట, మనం జరసేపు కాలక్షేపం చేద్దాం, టీవీ చూద్దాం, బిల్లకంచి ఆడదాం, లక్షమ్మలు ఆడదాం, పుచ్చమ్మలు ఆడదాం అంటే వాళ్ళు అడగడుగున దొరుకుతారు. వ్యక్తిత్వ వికాసం కోసం చెప్పేటోళ్ళు అరుదుగా దొరుకుతారు. కాబట్టి మీరు ఇరవై ఏళ్ళ వయసులో ఏదైతే డిసైడ్ అవుతారో మీకు అరవై ఏళ్ళ వయసు వచ్చినాడు హాయిగా బతుకుతారు. ఇరవై ఏళ్ళ వయసులో టైం పాస్ చేస్తారో పుస్తకాలను వదిలేసి మీరు ఒక అయ్యకో అవ్వకో ఇచ్చినాక మీ జీవితం మీ చేతుల్లో ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీ అమ్మ నాన్న కలలే కాదు, మీ ఆశయాలను కూడా సిద్ధింపజేసుకోవాలి. ఈ సమాజంలో రెండే ఉన్నాయి, గౌరవం, అగౌరవం. చదువుకున్న వాళ్ళకే సమాజంలో గౌరవం ఉంది. ఈరోజు ఆమె చదువుకున్నందుకు ఇరవై మంది తెచ్చిందంటే.
కాబట్టి ఖచ్చితంగా మీరంతా కనీసం మీ గ్రామ మండల స్థాయిలో గొప్ప పేరు తెచ్చుకోవాలి, గొప్ప సంఘ సంస్కర్త కావాలి. కనీసం మీ జీవితంలో ఒక పది మంది కన్నా మాట సాయం అనేది చేయాలి. ధన సాయం చేయకపోయినా మాట సాయం చాలా గొప్పది. మాట సాయం అనేది చేయాలి. మీతో పాటు చదువుకుంటున్న విద్యార్థులు విద్యార్థులు కానీ మీ జూనియర్లు కానీ మధ్యలోనే డిస్కంటిన్యూ అవుతూ విద్యకు దూరం అవుతుంటే విద్య విలువను వాళ్ళకి చెప్పి ప్రోత్సహించి విద్యా వైపు మళ్ళేలా మీరు ప్రోత్సహించాలని, మాట సాయం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరియు మా కమిటీ సభ్యులకు, ప్రధానోపాధ్యాయురాలికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.